చూడండి మా జూనియర్ గాడు ఏం చేస్తున్నాడో. ఆకులు తింటున్నాడు గ్రౌండ్కి వచ్చి. జనాలతోనే ఆడుకోడు, ఎవరితో మాట్లాడు, చేసినవన్నీ తింగర పనులు లాంటివే. బట్ చాలా మంచిది. వాటి సెల్ఫ్ డైజెషన్ అంటే ఇదేననుకుంటా మేబీ. పిచ్చి పిచ్చి ఆకులు తిన్నా కూడాను వాడికి ఫుడ్ డైజెషన్ కాకపోతే ఈ ఆకులు తింటాడండి. ఇలా ఆకులు తిన్నందుకు ఏమీ కాదు, వాటికి సెల్ఫ్ డైజెషన్ అనేది ఒకటి ఉంటుంది. వాటి మట్టుకు అవన్నీ డైజెషన్ చేసుకుంటాయి. ప్రతి డాగ్ అంతే. ఏదో పిచ్చి పిచ్చి ఆకులు తింటేనే ఏమో అవుతుందేమోనని చాలామంది కంగారు అవుతుంటుంటారు. కానీ అట్లా ఏం కంగారు అవసరం లేదండి. ఇలా సెల్ఫ్గా తింటూ సెల్ఫ్గా డైజెషన్ చేసుకుంటాయండి అవన్నీ. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్గా ఫీడ్ చేస్తారు డాగ్స్కి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఫుడ్ డైజెషన్ కాక చాలా ఇబ్బంది పడతాయి. సో ఇలాంటప్పుడు అవి ఏం చేస్తాయంటే గ్రౌండ్కి వచ్చినప్పుడు పిచ్చి పిచ్చి ఆకులుగా తింటూ సెల్ఫ్గా డైజెషన్ చేసుకుంటాయి, ఆకులు తింటాయి. అందులో మా జూనియర్ కూడా ఫస్ట్ ఉంటాడు. మా జూనియర్ గాడు ప్రతి ఆకును కూడా తింటూ ఉంటాడు గ్రౌండ్కి వచ్చి. నేను కంగారు అయ్యేవాడిని స్టార్టింగ్లో, కాబట్టి ఇప్పుడు విడిచిపెట్టేసిన. వాడికి ఈ గ్రౌండ్కి వచ్చినాక సెల్ఫ్గా డైజెషన్ చేసుకోవడం అలవాటు చేసుకుంటుండే కాబట్టి వాడికి నేను ఏమనను. ఇదివరకు చాలా కంగారు పడి డాక్టర్ని ఊరికి ఊరికి అడిగేవాడిని. డాక్టర్ ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను అదే క్వశ్చన్ అడిగేవాడిని. సో మీ డాగ్స్ కూడా ఇట్లనే తింటుంటే కంగారు పడకండి. సో అవి సెల్ఫ్గా డైజెషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. ఓకేనండి, thank you.